Nagasurya Vastu Solutions YouTube ఛానల్కి స్వాగతం. మీ కొర్రపాటి కాశీనాయుడు, వాస్తు సలహాదారుడు. ఇవాళ మన టాపిక్ ఏంటంటే ఇంటి pillars, వాటి లాభ నష్టాలు. పూర్వం గోడల మీద స్లాబ్ వేసేవాళ్ళు. అంటే స్లాబ్ మీద వస్తువులు కానీ మనుషులు కానీ లేకపోతే స్లాబ్ యొక్క బరువు కానీ మొత్తం గోడలు తీసుకున్నాయి. ఇవాళ రోజున pillars, బీమ్స్, స్లాబ్ మీద వస్తువులకు లోడ్ తీసుకుంటున్నాయి. pillars ఆడ్ నెంబర్ కానీ ఉంటే అవి పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకుంటాయి. pillars ఉండకూడని స్థానాలు ఒక బ్రహ్మస్థానం, 16 మర్మస్థానాలు, 8 ఉపమర్మస్థానాలు, 8 ఉప ఉప మర్మస్థానాలు. ఇంట్లో కానీ pillars ఉంటే మీకు కొంత నష్టం జరుగుతుంది. వాస్తు పురుషులకు కూడా కొన్ని క్రిటికల్ పాయింట్స్ ఉన్నాయి. తల మీద, నోరు, చనుమొనలు, హృదయం, నాభి ఇలాంటి చోట్ల కానీ మీరు pillars కానీ వేస్తే వాస్తు పురుషుడికి వెద కలుగుతుంది. అదే వెద ఇంటి యజమానికి కూడా కలుగుతుంది. అందువలన చాలా జాగ్రత్త వహించాలి pillars వేసేటప్పుడు. నేను చెప్పిన పై కొన్ని చోట్ల మీరు pillars వేయకూడదు, బీమ్స్ కూడా ఉండకూడదు. ఇంటి మధ్య pillars ఉన్నప్పుడు, అంటే ఇంటి లోపల pillars ఉన్నప్పుడు వాటి కోణాలు చాలా షార్ప్గా ఉంటాయి. మనకి వాస్తుపరంగా చూసుకుంటే వస్తువులు మట్టితో చేసిన ఇటుకలు, కలప, ఇవి నెగిటివ్ ఎనర్జీని ఇవి అబ్జర్వ్ చేస్తాయి. అంటే ఈ పిల్లర్స్ని సాధ్యమైనంత వరకు మీరు మట్టిలో చేసిన టైల్స్ని అతికించడం మంచిది. లేకపోతే పైకి ఎగబాకే లతలు వాటిని పెంచడం మంచిది. లేకపోతే బొటానికల్ వాల్ ప్రింట్స్ గోడలకు అతికించవచ్చు, లేదా మిర్రర్స్ పెట్టవచ్చు. ఇలాంటి మనకి కొంత నెగిటివ్ ఎనర్జీని తగ్గిస్తాయి. మనకి pillars కానీ పడక గదిలో కానీ ఉంటే దానివల్ల నిద్రకి కొంత కొరత ఏర్పడుతుంది. భీమి కింద పడగది, భీమి కింద మంచం కానీ ఉంటే నిద్రలేమి, చెడు కళ్ళు వస్తాయి. స్టడీ రూమ్లో మీకు pillars ఇవి బీమ్స్ కానీ అంటే బీమ్స్ కింద పిల్లవాడు కూర్చొని చదివితే చదువు అంత యోగించదు. హాల్లో కూడా సోఫాలు మనం బీమ్స్ కింద వేయకూడదు, దానివల్ల నెగిటివ్ ఎనర్జీయే. ఇవాళ రేపు అందరూ సీలింగ్ వేసుకొని కొంత ఎఫెక్ట్ తగ్గించుకుంటున్నారు.